హాయ్ అండి. నెయ్యి ఇలా పూస పూసగా మంచి కలర్తో మంచి స్మెల్తో రావాలంటే ఇప్పుడు కొన్ని చిన్న చిన్న టిప్స్తో ఎలా చేయాలో చూపిస్తాను. మేము రోజు లీటర్ పాలు తీసుకుంటాము. వాటిని బాగా వేడి చేసి మీగడ కట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మందపాటి మీగడ వచ్చేస్తుంది అనమాట. ఆ మీగడని ఒక ఐదారు రోజులు స్టోర్ చేసి పెట్టుకుంటాను. అలా డబ్బా నిండిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మెల్లమెల్లగా బ్లెండ్ చేసుకోవాలి. ఇక్కడ మొత్తం ఒకేసారి వాటర్ వేసేసుకొని స్పీడ్గా బ్లెండ్ చేసామనుకోండి అంతా కరిగిపోతుంది, మనకు అందులో వెన్న పడదు. కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ మూత తీస్తూ మళ్ళీ కొన్ని నీళ్ళు వేసి తిప్పుతూ అలా చేసుకోవాలన్నమాట. ఇలా నాలుగైదు సార్లు తిప్పితే ఈ విధంగా నాకు వెన్న వచ్చేసింది. అదొకటి. ఇంకో టిప్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ సెవెన్ ఎయిట్ లోపల చేసేసుకోవాలన్నమాట. వాతావరణం కూల్గా ఉన్నప్పుడు చేసుకుంటే వెన్న తొందరగా పడుతుంది. అలా కాకుండా మధ్యాహ్నం పన్నెండు గంటలకు బాగా వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే కూడా మనకు తొందరగా వెన్న పడదు. ఇలా నేను పొద్దున్న అయితే చేస్తున్నాను. నాకు ఐదారు రోజుల మీగడకు ఇలా ఇలాంటి ముద్దలు ఒక నాలుగు వచ్చేసాయన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉంది వెన్న అయితే. ఇలా నీళ్ళలో వేస్తే తేలుతుందన్నమాట. ఈ బాల్స్ ఇలా చేసి నీళ్ళలో వేలుతుంటే వేస్తే అంటే పర్ఫెక్ట్ ఇంకా ఇది వెన్న అనమాట. దీంట్లో వేస్టేజ్ ఎక్కువగా ఉండదు. మనకు కరగబెట్టేస్తే మొత్తం నెయ్యి వచ్చేస్తుంది అనమాట. జస్ట్ లైట్గా అలా కొద్దిగా వేస్టేజ్ వెళ్ళిపోతుంది. ఇలా చేత్తో అంటుంటేనే తినాలనిపిస్తుంది అనమాట. వేడి వేడి రొట్టె మీద కానీ చపాతీ మీద కానీ వెన్న ముద్ద పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా నాకైతే ఇలా నాలుగు బాల్స్ అయితే వచ్చేసాయి అన్నమాట. ఇలా వచ్చిన వాటిని కూడా కొంచెం మనకు స్మెల్ అనేది నెయ్యి రాకుండా మంచి సువాసన రావాలంటే మరోసారి ఇలా వాటర్లో బాగా చిదుముతూ దీన్ని బాగా కడుక్కోవాలన్నమాట. ఇంకెక్కడన్నా కొంచెం మనకు మిగిలి ఉన్న ఆ మీగడ కూకులు అనేటివి ఉంటే కూడా ఈ వాటర్లో వెళ్ళిపోతాయి అన్నమాట. బాగా ఈ విధంగా ఒక పది నిమిషాలు నీళ్ళలో వేసి వదిలేసిన తర్వాత కరగబెట్టే ముందు ఇలా మంచిగా కడుక్కోవాలి. కడిగి వాటర్ అంతా వంపేసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కరగబెట్టుకోవాలి. స్టవ్ని మీడియం స్టేజ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని స్లోగా కరిగించుకోవాలన్నమాట, హై ఫ్లేమ్లో పెట్టకుండా. ఇలా ఒక పది నిమిషాలు కరగబెట్టుకుంటే ఈ విధంగా సైడ్కి గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది కదా. అప్పుడు అయిందో లేదో చూడడానికి కొంచెం రెండు నీళ్ళ చుక్కలు కానీ తమలపాకులు కానీ నెయ్యిలో వేస్తే నూనెలో నీళ్ళ చుక్కలు వేసినప్పుడు చిటపటమని సౌండ్ వస్తుంది కదా, ఆ విధంగా వచ్చేస్తుంది. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా నెయ్యి అయినట్టు. కొంచెం తెల్లగా ఉన్నప్పుడే బంద్ చేస్తారు, అది అసలు నెయ్యి మంచి స్మెల్ ఉండదు, కలర్ కూడా బాగుండదు. నాకు ఇక్కడ పావు లీటర్కి ఎక్కువనే నెయ్యి వచ్చేసింది అనమాట. పెద్ద గ్లాస్ నిండగా వచ్చేసింది ఒక ఐదారు రోజులకి. ఈ విధంగా లైట్గా అతుక్కుంటుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో తీసేస్తే పోతుంది అనమాట. చూసారు కదా, పెద్ద గ్లాస్ నిండగా వచ్చేసింది. ఎంత చక్క కలర్ ఉంది.
అలాగే నేను వన్ డే ఇలా కదపకుండా పెట్టాను చూడండి, పూస పూసగా రవ్వలు రవ్వలు ఎంత బాగా వచ్చేసింది. ఈ నెయ్యి మనకు దాదాపు ఆరు నెలలు సంవత్సరం పాటు నిల్వ ఉంటే కూడా ఎలాంటి స్మెల్ రాకుండా చాలా చక్కగా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.